ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః. పూర్వోర్యార్థం అభీష్టితాఫలసిద్ధ్యర్థం శ్రీ యథాశక్తి ఈశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అద సమర్పయామి. పుష్పమాలికాం సమర్పయామి, పుష్పైః అర్చయామి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
నేను అర్థమవుతుంది నాకు. సరిగ్గా పెట్టినప్పుడు ఫోటో తీయాల. వాయిస్ రెండు చేతులతో తీయాలి. పక్కకి వచ్చా వస్తుంది. వెనక్కన్నారా నా వెనక్కన్నా. ఇదే రికార్డింగ్ ఆఫ్ చేయమరా.
అథ పూర్వకం నమస్కారాన్ సమర్పయామి. ఓం రామచంద్రవరద గోవింద. ఓం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ రక్ష రక్షో జనార్దన.
పాప పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ తస్మాత్ కారుణ్య.
రామరెడ్డి ఈ మరో కొమ్మ కొట్టాలకి కాంక్రీట్ పనులు శాంక్షన్ చేపిస్తే కాంట్రాక్టర్ని బెదిరించి పంపించేసి కలవట్లు కడతా ఉన్నారు, ప్రొటెక్షన్ వాల్స్ లేకుండా. నేను ఎమ్మెల్యేగా శంకుస్థాపన చేసి స్లాబ్ వేయాలా, ప్రొటెక్షన్ వాల్స్ కట్టాలి ఇళ్ళ కంటే దాన్ని మార్చేసి కాజువల్ పెట్టి కాంట్రాక్టర్ బెదిరించాడు, ట్యూబులతో సహా పెట్టాను. నేను నేను దీక్ష చేద్దామని చెప్పి అనుకుంటే ఆ దీక్ష కూడా పర్మిషన్, అందుకే మీ దగ్గరికి వచ్చా. అంటే డెవలప్మెంట్ అంతా శాంక్షన్ చేసి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కాంట్రాక్ట్ ఇది చేసి ఒకసారి
మేమంతా ఇదే లేనా?
కాదు, స్లాబ్ శాంక్షన్ చేయించింటే లేకుండా చేశాడు. ఒకసారి చూడండి, చదవండి ఒకసారి. కష్టపడినానా లేదా
అవును తెలుసు, మా మరో కొట్టాలకు నువ్వే వచ్చేది కదా అని తెలుసు.
చేసామ్మా. తర్వాత ఇప్పుడు ఏం చేసాం, మరొకళ్ళ నుంచి ఇది స్లాబ్ పెట్టాం, అది తీసేసి Thank thank you అమ్మా.
అదే నిన్ను చూసి గుర్తు పెట్టుకుంటాను నేను.
ఉందా ప్యామ్లెట్ ఉందమ్మా?
ఉండ ఉండాలి.
రైట్ అమ్మా, ఇచ్చాను వాటి నుంచి. అందుకని అదొకటి మనం చేసిన డెవలప్మెంట్ ఒకసారమ్మా చదవండి అమ్మా.
సార్ నీళ్ళ కొరత మాకు తీర్చండి సార్.
నేను కాదమ్మా, అదే చెప్పా, ఇరవై రోజుల నీళ్ళు లేక నేను నేనున్నప్పుడు ఇట్లున్నా మా నీళ్ళ సమస్య.
నీళ్ళు రాక సార్. లేదు సార్.
మీరు ఒకసారి ఆలోచించుకోండి అమ్మా.
నీళ్ళు కానీ కరెంటు కానీ లైట్లు కానీ రోడ్లు గుంతలు లేవు, ఇవంతా బాగుంటుంది సార్.
Thank you. బాగుండమ్మా. అదే అందు తొగనీయడంలా చెట్టు కొట్టినా ఒప్పుకోను నేను.
ఒక్క గుంత దోగనిస్తానులే మీరు గుంతలు ఒప్పుకోను.
ఇప్పుడు ఎట్లా చేశారో మీరు ఆలోచించండి అమ్మా. Thank you అమ్మా, thank you అమ్మా, thank you.
అవును సార్, నమస్తే సార్. బాగా నీళ్ళది కరెంటు బిల్లులు తగ్గిండి సార్, మాకు వేలు వేలలో కడుతున్నాం సార్.
కరెంట్ బిల్లు పెంచాడు, పెట్రోల్ బంక్ పెంచాడు, డీజిల్ పెంచాడు, ఇసుక పెంచినాడు, గ్యాస్.
పెంచినాడు గ్యాసు.
రేపు ప్రభుత్వం వస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఇవన్నీ మేము చేపిస్తానమ్మా తప్పకుండా. Thank you అమ్మా.
సరే సార్.
గోడలు వచ్చి స్లాబ్ వస్తే ఈ కార్లు బైకులు కూడా ఇప్పుడు ఇడుంది అనుకో, ఇట్లా పెట్టేసుకోవచ్చు. ఆడాడ వెంట్లు పెట్టి మీరు అదే సాయం చేసి డబ్బు నేను కష్టం మనకు తెలుసు బాధ. వాళ్ళకి ఆలోచన లేనప్పుడు జనంలోనే మార్పు తీసుకోవాలి. రాష్ట్రంలో ఒక అరాచక ప్రభుత్వం రాజ్యం వెళ్తూ ఉంది. ఈ అరాచక ప్రభుత్వ ఏలుబడిలో శాసనసభ్యులంతా కూడా సామంత రాజులుగా, ఒక ప్రజాస్వామ్యేతర శక్తులుగా, రాజ్యాంగేతర శక్తులుగా పెత్తనం చెలాయిస్తూ ఉన్నారు. అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక మంచి ప్రణాళికతో, మంచి ఉద్దేశంతో ప్రజల యొక్క ఆక్రందన మేరకు, అభ్యర్థన మేరకు గతంలో ఒక ఇరవై ఒక్క కోట్లతో మరొకమ్మ డ్రైనేజ్ ప్రొటెక్షన్ వాల్స్, స్లాబు అనేటువంటి దీంతో పాటు కాజువేలు, అశోక్ నగర్ బ్రిడ్జ్తో డబ్బులు శాంక్షన్ చేయించాం. చేసిన తర్వాత సుధాకర్ రెడ్డి అనేటువంటి ఇన్ఫ్రా కన్ఫ్రా కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు టెండర్లు వేసి ఆ కార్యక్రమం కూడా పనులు ప్రారంభిస్తే బెదిరించి వైఎస్ఆర్సీపీ అధికార పార్టీ వాళ్ళు అతన్ని పంపించేశారు. పంపించిన తర్వాత తిరిగి రీటెండర్లు పిలిపించి కేవలం తూతు మంత్రంగా మూడు కాజువేలు అశోక్ నగర్ బ్రిడ్జ్తో ముగిస్తూ ఉన్నారు. ఇరవై ఒక్క కోట్ల డబ్బులు అమృత్ పథకం కింద గతంలో తీసుకొని వస్తే నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే ఈ మురికి వాడ ప్రధానమైనటువంటి ఈ మురికి కాలువ పరిసర ప్రాంతాల యొక్క ప్రజల మీద మీకు ఏమాత్రం శ్రద్ధ ఉన్నా గతంలో చేసిన కష్టం, గతంలో తెచ్చిన డబ్బుల్ని నీ నిరుపయోగం చేసి వాటిని వేరే చోటికి డైవర్ట్ చేయాలని చెప్పి ప్లాన్ చేశారు. ప్రొడక్షన్ వాల్స్ కట్టాలా, కాంక్రీట్ వేయాలని చెప్పి ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా దీక్ష చేస్తానంటే పోలీసులను అడ్డుపెట్టి అది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, థర్టీ యాక్ట్ ఉంది, మీరు చేయకూడదన్నారు. సరే, నాకు మాకైతే thirty act forty forty four మరి వర్తిస్తుంది. అధికార పార్టీ వాళ్ళు వందలాది మంది రోడ్ల మీదకి వచ్చి అదేవిధంగా రోడ్లు బంద్ చేసి బహిరంగ సభలన్నీ కూడా పెట్టుకొని సభలు పెట్టి నిర్వహిస్తూ ఉంటే వాళ్ళకైతే వర్తించదు. అంటే అధికార పార్టీ వాళ్ళు ఇతరులకు అడ్డు చెప్పడానికి ఈ చట్టాన్ని వినియోగిస్తున్నారు తప్ప ఇది ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కానీ ప్రయత్నం చేయడం లేదు. అందుకనే ప్రజాక్షేత్రంలో తేల్చుకుందామని చెప్పి మరొకమ్మ ప్రొడక్షన్ వాళ్ళు కట్టాల్సిందే, స్లాబ్ వేయాల్సిందే. అది నా కష్టం, మా ప్రభుత్వంలో మేము సాధించుకున్నటువంటి ఆ శ్రమ ఇది. ఒక్కసారి ఈ అమృత్ స్కీమ్ కింద దీనికి వాడుకుంటే భవిష్యత్తులో నిధులు రావనే భయంతోనే మనం ఈరోజు ప్రజల దగ్గరికి వచ్చాం. దీ ఇది ఇలాంటివన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని కూడా కంప్లీట్ చేసుకునే బాధ్యత ఉంది. అదేవిధంగా అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉన్నాను. నేను బహిరంగ అభివృద్ధికి ప్రజల దగ్గర పోతూ ఉంటే విశేషంగా స్పందన వస్తూ ఉంది. మీరు ఆ రోజు చేసిన గత ప్రభుత్వంలో వేసిన అభివృద్ధి తప్ప అభివృద్ధి లేదనేటువంటిది ప్రజల్లో కూడా ధరల పెంపుదల మీద రకరకాలుగా నీళ్లు ఇరవై రోజుల రాకని బాధపడుతూ ఉన్నారు. ఇరవై రోజులు నీళ్ళు లేకపోతే గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎక్కడైనా మూడో రోజు నాలుగో రోజు నీళ్ళు లేకపోతే ఆకస్మికంగా ఆ యొక్క ఎక్కడైతే నీటి సరఫరా జరుగుతుందో అక్కడ పోయి క్షేత్రస్థాయిలో పరిశీలించేవాళ్ళం, అధికారులను మందలించేవాళ్ళం, అధికారులను ప్రోత్సహించేవాళ్ళం. ఈరోజు ఆలనా పాలనా లేదు, పట్టించుకునే పరిస్థితి లేదు. అంటే ఈ విధంగా మంచి పథకాన్ని ఇరవై ఏళ్ళు అనంతపురానికి నీళ్ళ సమస్య లేకుండా ప్రపంచ బ్యాంక్ నిధులు నూట అరవై కోట్లతో తీసుకొని వచ్చి పదకొండు ఎలివేటర్ రిజర్వాయర్లు కన్స్ట్రక్షన్ చేస్తే కూడా వాటిని కూడా మీరు వినియోగించుకోలేని దుస్థితిలో ఉన్నారంటే ఈ దౌర్భాగ్య పరిస్థితి ప్రజలు వివరిస్తున్నాం. ప్రజల్ని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేద్దాం, జనసేన తెలుగుదేశం యొక్క వచ్చేటువంటి ప్రభుత్వాన్ని మద్దతు ఇవ్వండి, రేపొద్దున మీరు ఓట్లేసి గెలిపించండి అని చెప్పి కూడా ప్రజల్ని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేద్దామని చెప్పి అభ్యర్థిస్తున్నాం. ప్రజల నుంచి కూడా మంచి స్పందన ఉంది. Thank you.